శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కోళ్లదీన్నె గ్రామం. కోళ్లదీన్నె గ్రామం నందు తెలుగుదేశం పార్టీ నాయకులపై వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పదే పదే దాడులు నిర్వహిస్తున్నారని, తమకు న్యాయం జరగాలని తెలుగుదేశం పార్టీ
మాది బోగోలు మండలం కోళ్ళదిన్నె గ్రామం.
కోళ్లదీన్నె గ్రామానికి చెందిన బాధితుడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
మా ఊర్లో పాత గుడి మహాలక్ష్మి గుడి ఉండింది.
పై మీడియా సమావేశం నందు కోళ్లదీన్నె గ్రామం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు,
దాని పక్కన మా ఇల్లు ఉంది. మా ఇంటి పక్కన మా స్థలం ఉంటే గ్రామస్తులందరూ వచ్చి ఈ స్థలము మహాలక్ష్మి గుడికి ఇవ్వండి, దేవాలయం కట్టుకోవాలని అడిగారు.
కుటుంబ సభ్యులు మరియు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, బోగోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మేము ఉండేసి ఉండి గుడి అట్టే కట్టుకోండి, కానీ ఆ స్థలంలో తెలుగుదేశం పార్టీ స్తూపం ఉంది, దాన్ని వదిలేసి మిగతాది తీసుకోండి అని చెప్పాము.
తమకు న్యాయం జరగాలని, రక్షణ కల్పించాలని తెలుగుదేశం పార్టీ బోగోలు మండలం కోళ్లదీన్నె గ్రామ ప్రజలు మీడియా సమావేశంలో తమ ఆవేదన వ్యక్తం చేశారు.
కానీ వాళ్ళు దానికి ఒప్పుకోలేదు. ఆ స్తంభం తీసేయాల్సిందే, గుడి కట్టాల్సిందే అని అడిగారు. కానీ ఆ గుడికి దీనికి సంబంధమే లేదు, వాళ్ళు కావాలని చేశారు. మేము దానికి ఒప్పుకోలేదు. ఇది 10-15 రోజులు జరుగుతూ ఉంది గొడవ. మేము ఒప్పుకోలే దానికి. దానికి వాదన జరుగుతూ ఉండేసరికి ఒకరోజు దానికి అందరూ వాళ్ళు మేము మాట్లాడుకుంటుంటే వెనక నుంచి వచ్చి గూపి చిన్నకృష్ణయ్య, గూపి రామయ్య వాళ్ళు కర్రలు రాడ్లు తీసుకొని వచ్చి వెనకాలకు వచ్చి మా అన్నని తల మీద కొట్టేశారు. కొట్టేసరికి లేక ఆయన ఒళ్ళంతా నెత్తురు, తలకాయ పగిలిపోయి కింద పడిపోయారు. అప్పుడు మేము భయపడి ఆయన్ని తీసుకొని కావలికి పోతే లేట్ అవ్వద్దని, నెల్లూరు పోతే లేట్ అవ్వద్దని కావలికి వెళ్ళాం. కావలికి వెళ్ళేసరికి ఆయన నెత్తురు నోరులో అంతా నెత్తురు కక్కుతున్నాడు. పెద్ద హాస్పిటల్కి పోతే ఆడ కేసు కూడా రాపించుకోవడానికి లేట్ అవ్వద్దని ఆడ పంపించేసారు నెల్లూరుకి. నెల్లూరు మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళి ఆడకి మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళి చేర్చినాక డాక్టర్ గారు 24 గంటలు అయితే ఈయన బతుకుతాడో సస్తాడో తెలియదు, ఏమన్నా చెప్తామన్నారు. అప్పుడు మేము ఏడ్చుకుంటా మేము గందరగోళంగా ఉంటే కావలి నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ ఫోన్ చేసి మీ మీద కేసు పెట్టుంది అన్నారు. అవును, బోగోల్లో కదా సార్ అంటే, కాదు కావల్లో కూడా కేసు పెట్టుంది అన్నారు. కావల్లో ఏంది సార్ కేసు అంటే, ఇక్కడ గడ హాస్పిటల్లో ఏందో గొడవ జరిగిందంట, మీ మీద కేసు పెట్టుంది, మొత్తం రాండి అని అన్నారు. అప్పుడు మాకు ఈయన్ని వదిలిపెట్టి వెళ్ళలేక మేము అప్పటికి 2 రోజులు ఆగొస్తానంటే ఒప్పుకోవాలా, వెళ్ళారు. అప్పుడు మా బోగోలు మండలం వెళ్ళి, ఏం సార్ మా కేసు మందల ఏందని అడిగితే, మీ కేసు లేదు ఏమీ లేదు, మా ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పాడు, అన్నారు. కేసు రాయిస్తాం తీసుకోండి అంటే మడిసి ఏడా పెట్టుకోండి, మీ కేసు లేదు ఏం లేదని అడిగారు. అప్పుడు మేము తెల్ల మొహాలు వేసుకొని వెనక్కి తిరిగి వచ్చి కావలకు వస్తే ఆడ మమ్మల్ని చిత్రహింసలు పెట్టారు. అప్పుడు అక్కడ మనిషి సస్తాడో బతుకుతాడో అదో టెన్షన్లో మేముంటే వీళ్ళు మమ్మల్ని ఏదిచ్చి 1 టౌన్ అంటే 1 టౌన్, 2 టౌన్ అటు ఇటు తిప్పి మమ్మల్ని గందరగోళం చేశారు. అప్పుడు మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడు. మాకై మేమే ఇబ్బందులు పడి గందరగోళం చేశాము. అప్పుడు అలా జరిగితే మేముంటే మళ్ళీ మొన్న ఈ మధ్య మా జనవరి నూతన సంవత్సరం ఇప్పుడు ఫ్లెక్సీ ఒకటి కట్టుకుంటే మా నాయకుడిది దాని ఎదురు పక్కన వచ్చి వీళ్ళు మేము కట్టుకోవాలని చెప్పారు. అంటే మేము ఒప్పుకోలే. దానికి ఒప్పుకోకపోయేసరికి దానికాడ ఘర్షణ పడి వాళ్ళు మేము తోపులాటల్లో మా వాళ్ళకి వాళ్ళకి దెబ్బలు తగిలినాయి. అప్పుడు కావలి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే అప్పుడు వైసీపీ నాయకులు కత్తులు కొడవళ్ళు తీసుకొని వచ్చి మా అన్నని చంపేస్తాను, పొడి చేస్తామని దౌర్జన్యానికి వచ్చారు. అప్పుడు మేము అడ్డుకున్న, ఎక్కడికరా మీరు వచ్చేది, అక్కడ జరిగింది చాలా, ఇక్కడేంది మీరు చేసేదని అడ్డుకున్నందుకు పడవలతో నరకబోయారు. అప్పుడు నాకు ఏడ పడవలకి చల్లంగా గీసుకుంది. దానికి గీసుకుంది. ఆ తోపులాటల్లో వాళ్ళు మేము బాగా ఘర్షణ పడ్డాము.
గతంలో మీకేమన్నా ఘర్షణలు ఏమైనా ఉన్నాయా? పాత?
అదే కదా చెప్పింది ఇప్పుడు. ఇప్పుడు చెప్పింది అదే కదా, గతంలో కదా.
22 అంతకుముందు మా ఊర్లో అసలు పోలీసు వాళ్ళు అడుగు పెట్టేది ఇదే లేదు. ఏమన్నా మా ఊర్లో ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి గెలిచాడు. అప్పుడు టాంచి రోజు తగువులు, రోజు కేసులు. మా ఇంట్లో 10-12 మంది ఉంటే మా అమ్మ, మా వదిన, మా అన్నోళ్ళు, మా అన్న కొడుకులు చదువుకునే పిల్లకాయలు 18 సంవత్సరం 17 సంవత్సరం వెళ్ళి 18 వచ్చింది సార్. 17 సంవత్సరాలే కదా అంటే 18 వచ్చింది కదా అని లెక్కేసి కేసు పెట్టారు, కేసు కట్టారు. మేము 12 మంది ఉంటే 12 మంది కేసు పుడికాట కోర్టు చుట్టూ తిరుగుతానే ఉన్నాం మొత్తం.
ఇంట్లోనే ఉండే నేను. ఇంట్లో ఉన్న దాని మీద కూడా కేసులు పెట్టేశారు. కోర్టు చుట్టూ ఈ రోజు కూడా మేము తిరుగుతున్నాము. కేసులు పెట్టి గందరగోళాలు చేసి వీళ్ళు పోయి హాస్పిటల్లో ఉంటే రౌడీలను పెట్టి గందరగోళం చేశారు నన్ను.
ఎవరు చేసింది?
ఎవరో కాంగ్రెస్ వాళ్ళే కదా ఇంకా చేసింది.
అప్పుడు మళ్ళీ వాడు తగువబడి ఆయన
మీకు బాధితుడు ఏమవుతాడమ్మా? దెబ్బలు తిన్నాయని మీకు ఏమవుతాడు?
మరిది అవుతాడు. ఈ మరిదిని గందరగోళం వాళ్ళు కొట్టేసి దెబ్బలతో ఉంటే మేము పడే బాధలు మేము పడతా ఉంటే వాళ్ళు మమ్మల్ని పని చేశారు. ఆడవాళ్ళు సార్, ఆడవాళ్ళు రౌడీలు కూడా పెట్టి గందరగోళం చేశారు మమ్మల్ని. దయచేసి మాకు.
గత 3 రోజుల క్రితం బోగోలు మండలం ఏనుగులబాయి పంచాయతీ కోళ్లదిన్నె గ్రామంలో జరిగినటువంటి ఒక చిన్న తగాదా. ఆ తగాదాలో ఆ ఊర్లో గతంలో ఎప్పటి నుంచో తెలుగుదేశం నాయకుల్ని వేధిస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఒక ఫ్లెక్సీ కట్టే విషయంలో మా వాళ్ళు అభ్యంతరం చెప్పటం, ఆ అభ్యంతరం కూడా ఏంటంటే వైసీపీ నాయకులు ఏదైతే ఫ్లెక్సీ కడుతున్నారో అది తెలుగుదేశం పార్టీ మా శాసనసభ్యుల యొక్క ఫ్లెక్సీకి అడ్డం కడుతుంటే దాన్ని వద్దని చెప్పి అబ్జెక్షన్ చేసినందుకు అక్కడ ఈ గొడవ పెట్టుకోవటం, అక్కడ ఇరువురు కూడా ఘర్షణ పడటం జరిగింది. ఆ తర్వాత ఇరువురు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, పోలీస్ స్టేషన్ నుంచి కావలి ఏరియా హాస్పిటల్కి రావటం కూడా జరిగింది. అక్కడ జరిగినటువంటి సంఘటన మీరందరూ కూడా చూసే ఉంటారు. కేవలం కొట్టేదే చూసి కొంత ఛానల్స్లోనో లేకపోతే కొన్నిట్లోనో పబ్లిష్ అయింది. వాస్తవంగా ఏంటంటే అక్కడ జరిగిన తర్వాత వాళ్ళు వీళ్ళకి ఇద్దరు వచ్చిన తర్వాత వైసీపీ నాయకుడు ఎవరైతే ఒక ఆయన ఉన్నాడో ఆయన మారణాయుధాలతో తీసుకొని అక్కడికి రావటం, ఆ మారణాయుధాలు ఎప్పుడైతే తీసుకొని వచ్చి వీళ్ళ మీద దౌర్జన్యం దిగబోయే సందర్భంలో వీళ్ళు కూడా ఎదురు తిరిగినందువల్ల ఆ సంఘటన జరిగింది. చిన్న సంఘటనకి ఏరియా హాస్పిటల్కి మారణాయుధాలు తీసుకుని రావాల్సిన అవసరం ఏముందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క సంఘటన వైసీపీ నాయకులు కూడా వాళ్ళ యొక్క రౌడీజానికి నిదర్శనం కాదని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. గతంలో ఆ గ్రామంలో బోగోలు మండలంలో 2-3 గ్రామాలు తెలుగు